శబరిమలలోని నీలక్కల్ వద్ద ఈ నెల 7 నుండి 14 వరకు అయ్యప్ప స్వాములకు అన్నదానం చేయనున్నట్లు goshamahal mla raja singh తెలిపారు. అన్నదానం సామాగ్రి లారీని raja singh హైదరాబాద్ ఉస్మాన్ గంజ్లో జెండా ఊపి ప్రారంభించారు. 16 ఏళ్లుగా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి శబరిమలలో అన్నదానం చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే అన్నారు. కేరళ ప్రభుత్వంతో మాట్లాడి శబరిమలలో 10 ఎకరాల భూమిని తెలుగు భక్తుల కోసం తీసుకోవాలని ఇరు రాష్ట్రాల సీఎంలకు raja singh విజ్ఞప్తి చేశారు.
కేరళలో మా తెలంగాణ నుంచి చాలా వరకు అయ్యప్ప భక్తులు వెళ్తారు. వాళ్ళకి ఎక్కడ ఫుడ్ వ్యవస్థ ప్రాబ్లం కానీ ఉండే వ్యవస్థ అట్లాంటి చాలా వరకు ప్రాబ్లం వాళ్ళకి జరుగుతుంది. ఒక చిన్న సొసైటీకి ఒక మంచి ఆలోచన పెట్టుకొని 16 ఇయర్స్ నుంచి వాళ్ళు ఒక సేవ అక్కడ చేస్తున్నారు. తెలంగాణలో వచ్చిన ఒక కొత్త గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, కేరళలో ఉన్న గవర్నమెంట్కి మీకు ఒక మంచి ఒప్పందం ఉంది. మీరు కూడా కేరళ ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాయాలని నేను మీకు కోరుతున్నాను. ఆ లేఖలో మీరు ఏం రాయాలంటే, తెలంగాణ నుంచి వచ్చిన భక్తుల గురించి అక్కడ దాదాపు ఒక 10 ఎకరాల ల్యాండ్ తెలంగాణ గవర్నమెంట్కి ఇవ్వాలి. ఆ 10 ఎకరాల ల్యాండ్లో ఉండే వ్యవస్థ గురించి కొన్ని రూమ్లు కట్టాలి తెలంగాణ గవర్నమెంటు. అదేవిధంగా తెలంగాణ నుంచి వచ్చిన భక్తులకి, అయ్యప్ప భక్తులకి అక్కడ భోజన వ్యవస్థ కూడా చేయాలి. అట్లాంటి మంచి వ్యవస్థల గురించి ఒక 10 ఎకరాల ల్యాండ్ కేరళ ప్రభుత్వంకి అడగాలని నేను రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే కేరళకి వెళ్తే అక్కడ వేరే విధంగా మా అయ్యప్ప భక్తులకి చూస్తారు. చాలా అంటే చాలా నీచమైన ఆ దృష్టితోని చూస్తారు. అందుకోసము ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు వాళ్ళకి ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంది. కేరళలో మా తెలంగాణ నుంచి చాలా వరకు